కూడా దేవుని వాక్యం నుండి ఒక శ్రేష్టమైన మాటను మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటలను బట్టి వందనాలయ్యా. విన్న వాక్యము మా వినికిడిలో ఫలింపచేయండి. ఈ వాక్యాన్ని మేము సరైన విధానంలో అర్థం చేసుకోవడానికి, మా జీవితాల్లో అన్వయించుకోవడానికి, వాక్యానుసారంగా జీవించడానికి కావలసిన నీ కృపను, సహాయంను సమృద్ధిగా దయచేయండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని ఆత్మ ఆయా సమయాలలో ఆయా వ్యక్తుల మీదకి వచ్చినట్లుగా మనం గమనిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, సంసోను గురించి మనం చూసినప్పుడు దేవుని ఆత్మ బలంగా సంసోను మీదకి దిగిరాగా సంసోను ఒక ఎక్సెప్షనల్ స్ట్రెంగ్త్తో, ఒక గొప్ప బలంతో నింపబడి శత్రువులందరినీ చంపేసినట్లు, సంహరించినట్లు, ఫిలిస్తీన్లందరినీ హతమార్చినట్లు వాక్యంలో చూస్తాం. ఆయా సమయాలలో పాత నిబంధన గ్రంథంలో దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ప్రజల మీదకు వస్తూ వారిని కొన్ని కార్యాలు చేయడానికి బలపరుస్తూ వెళ్ళిపోతూ ఉండేవారు. సో పాత నిబంధన గ్రంథంలో అంటే యేసు ప్రభు ఈ లోకానికి రాక ముందు కాలంలో కూడా దేవుడు తన ప్రజలతో ఉండేవారు, దేవుడు తన ప్రజలకు సహాయం చేస్తూ ఉండేవారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం ఆయా సమయాలలో ఆయన శక్తితో కొంతమందిని నింపుతూ కొన్ని పనులు వారి ద్వారా జరిగించి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేవారు. సో పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు చేసిన పని ఏంటంటే కమ్ అండ్ గో మినిస్ట్రీ. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయా సమయాలలో వస్తూ మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేవారు. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభు బ్రతికున్న దినాల్లోనే ఆయన చనిపోకముందే ఒక మాట చెప్తారు. యేసు ప్రభు బ్రతికున్నప్పుడే ఆయన శిష్యులకు అనేక మార్లు చెప్తూ వచ్చారు. ఏమనంటే, నేను చంపబడబోతున్నాను, నేను చనిపోతాను, ఆ తర్వాత 3 దినాలకు తిరిగి లేస్తానని యేసుక్రీస్తు ప్రభు అనేక మార్లు చెప్తూ వచ్చారు. అదేదో సడన్గా జరిగిందో సర్ప్రైజ్గా జరిగిందో కాదు. యేసు ప్రభు అసలు ఈ లోకంలో పుట్టిందో ఆయన మనుషుల కొరకు చనిపోవడానికి. సో యేసుక్రీస్తు ప్రభు చనిపోక ముందే ఆయన ఒక మాట చెప్పారు. అదేంటంటే, నేను చనిపోతాను, 3 దినాలు పాతి పెట్టబడతాను, తిరిగి లేస్తాను, పునరుత్థానుడయి మళ్ళీ నేను పరలోకానికి ఆరోహణం అయిపోతాను. అయితే మిమ్మల్ని మాత్రం నేను అనాథలుగా విడిచిపెట్టను, మీ కొరకు పరిశుద్ధాత్ముని పంపిస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్యలో ఉంటారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏ పనులు చేస్తారో యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఇందాక మనం చదువుకున్న వాక్య భాగంలో మనం చూస్తున్నాం. చూడండి, 26వ వచనం, ఆదరణకర్త. పరిశుద్ధాత్మ దేవునికి ఉన్న పేర్లలో ఒక పేరేంటంటే ఆదరణకర్త. ఇంగ్లీష్లో కంఫర్టర్.
కొన్నిసార్లు బాగా దుఃఖం వచ్చినప్పుడు మనకి ఆదరణ అనేది దొరకదు. హృదయం ఆదరించబడ్డానికి చాలా కష్టమైపోద్ది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనలో ఉంటారో ఆయన మన మనసును ఆదరణతో నింపుతాడు. సో పరిశుద్ధాత్మ దేవునికి ఉన్న ఒక పేరేంటంటే ఆదరణకర్త. అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయను. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని యొక్క రోల్స్, ఆయన చేసే పనులు ఒక మూడు ఈ వచనంలో కనబడుతున్నాయి. మొట్టమొదటిదేమో ఆదరణకర్త, అంటే మనలను ఆదరించేవాడు పరిశుద్ధాత్ముడు. రెండవదిగా మనం గమనించినట్లయితే సమస్తమును మీకు బోధించి, Holy Spirit God is a wonderful teacher. ఆయన ఒక మంచి బోధకుడు, బోధిస్తాడు. మూడవది, యేసు ప్రభు మనకి ఏం చెప్పారో ఆ మాటలు మళ్ళీ మనకి జ్ఞాపకం చేస్తారంట. So he keeps reminding us about God's word. దేవుని వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేసేవాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మొట్టమొదటి మాట మనం ఆల్రెడీ ధ్యానం చేసాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త, మన హృదయాలను ఆదరిస్తాడు. కొన్నిసార్లు నిరాదరణకరమైన పరిస్థితిలో మనం ఉన్నప్పుడు మనల్ని ఓదార్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక బోధకుడు, అంటే ఇంగ్లీష్లో టీచర్ అనే మాట. చూడండి, టీచర్ లేకుండా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు ఈ ప్రపంచంలో? I don't think. టీచర్లు లేకుండా, టీచర్లు లేని ప్రపంచం అంటే అసలు మనం ఊహించలేం. ఏ స్థాయికి తగినట్లు స్కూల్లో ఉండే టీచర్స్ స్కూల్ స్థాయిలో ఉంటారు, కాలేజ్లో ఉండే టీచర్స్ ఫ్యాకల్టీ ఆ స్థాయిలో ఉంటారు, ఆ తర్వాత ప్రొఫెషనల్ కోర్సెస్లోకి వెళ్ళిన తర్వాత గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఆ స్థాయిలో ఉన్న టీచర్స్ ఉంటారు, గురువులు ఉంటారు, బోధకులు ఉంటారు. ఆ తర్వాత ఇంకా పై లెవెల్కి వెళ్ళిన ఈవెన్ పిహెచ్డి చేసే వారికి కూడా గైడ్స్ ఉంటారు. వారు వీళ్ళకంటే ఇంకెక్కువ చదువుకున్న వారు అనమాట, వీరికి గైడెన్స్ ఇస్తూ ఉంటారు. సో అసలు టీచర్గా ఒక వ్యక్తి ఏమీ నేర్చుకోలేడు. అఫ్ కోర్స్ ఒక మాట అంటారు, ఏమనంటే ప్రతి వ్యక్తికి ఇంట్లో తల్లి ఫస్ట్ టీచర్ అని. అంటే పిల్లలు స్కూల్లో చేరక మునుపే పిల్లలకు ఒక బెస్ట్ టీచర్, ఫస్ట్ టీచర్ ఎవరంటే ఇంట్లో అమ్మా నాన్నలే. ఎందుకంటే వాళ్ళే ఎక్కువ పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు. ఇప్పుడు అఫ్ కోర్స్ ఈ లాక్డౌన్ వచ్చిన తర్వాత ఇంకా రోజంతా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. సో పిల్లలతో సమయం గడపడానికి, పిల్లలకు నేర్పించడానికి ఇంకా తల్లిదండ్రులకి ఎక్కువ అవకాశాలు, ఎక్కువ సమయం దొరుకుతుంది. ఏదేమైనప్పటికీ టీచర్ లేకుండా నేను నేర్చేసుకున్నానండి, టీచర్ లేకుండా నేను చదివేసుకున్నానండి అన్నవారు నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. సో మంచి బోధకులు ముఖ్యం. మంచి టీచర్ ఉన్నా ఈ స్టూడెంట్ ఇంట్రెస్ట్గా నేర్చుకోకపోతే వీడు మొద్దులాగే తయారవుతాడు. కొంతమంది చూడండి, టీచర్ ఎదురుగానే ఉంటుంది కానీ వీళ్ళు ఏవి బుర్రకు ఎక్కించుకోరు.
ఒకసారి పాస్టర్ గారు చెప్తుంటారు కదా, ఒకడు క్లాస్లో టీచర్ బోర్డు మీద ఏదో రాస్తూ వచ్చిందా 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 అని అడుగుతున్నారంట ప్రతి లైన్ రాశాక. అంటే టీచర్ అభిప్రాయం ఏంటంటే నేర్పిస్తున్న కాన్సెప్ట్ వచ్చిందా, నేర్పిస్తున్న కాన్సెప్ట్ అర్థమైందా అని. వచ్చిందా వచ్చిందా అంటే అందరూ వచ్చింది అన్నారంట. ఒకడు మాత్రం తోకదాకా వచ్చింది అన్నాడంట. వీడేంటి కొత్తగా చెప్తున్నాడు, తోకదాకా వచ్చింది, అసలు నేను అడిగింది ఏంటి, వీడు చెప్తున్నది ఏంటి అని ఆలోచిస్తే వాడు నిలబెట్టాడంట టీచర్, దొరికాడు బాగానే దొంగ, తోకదాకా ఏంట్రా వచ్చింది, నేను ఈ కాన్సెప్ట్ వచ్చిందా అని అడుగుతున్నానంటే వాడు అన్నాడంట, సార్ మీ బ్లాక్ బోర్డు పక్కన కింద ఒక రంధ్రం ఉందండి, అందులోకి ఒక ఎలుక లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుంది, నా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంది, మీరు కరెక్ట్గా వచ్చిందా అని అడిగేసరికి తోక దాకా వచ్చిందండి, అది చెప్పాను నేను మీకు అని. అంటే వీడు ధ్యాస క్లాస్ రూమ్లో ఉన్నాడు కానీ ఎలుక మీద ఉంది తప్ప ఉపాధ్యాయుని మీద చెప్పే పాఠాల మీద లేదనమాట. పరిశుద్ధాత్మ దేవుడు బోధకుడు, బోధిస్తాడు, అన్ని సమయాల్లో బోధించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అసలు దేవుని వాక్యం మనకు అర్థం అవ్వాలంటే కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయకపోతే we cannot rightly divide and interpret the scriptures. దేవుని వాక్యాన్ని సరిగా విభజించడం దేవుని సహాయం లేకపోతే చేత కాదండి. ఈ గడిచిన సంవత్సరం 150 రోజుల ప్రార్థనలు, ఈ సంవత్సరం 90 రోజులు, ఇప్పుడు 120 రోజులకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. చాలామంది చెప్తున్న మాటలు ఏంటంటే, చాలా మంది చెప్పే వాక్యాలు విన్నాం కానండి ఇంత స్పష్టంగా ఇప్పటి వరకు మాకు వాక్యం అర్థం కాలేదు. కానీ దైవజనులు చెప్తున్నప్పుడు, జాన్ వెస్లీ గారు చెప్తున్నప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుందంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, దైవజనుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ గ్రంథాన్ని, దేవుని గ్రంథంలో ఉన్న సంగతులను, మర్మములను అందరికీ అర్థమయ్యేలాగా పరిశుద్ధాత్మ దేవుడు దైవజనునిలో ఉండి ఆ కార్యాన్ని చేస్తున్నాడు అనే విషయం మనం గుర్తించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధించకపోతే దేవుని గురించి మనకి ఎవరికి అర్థం కాదు. దేవుని గురించి లోతైన సంగతులు తెలుసుకోవాలంటే నా జ్ఞానంతో అండి, నేను ఒక కెమిస్ట్రీ ప్రొఫెసర్నండి అంటే కెమిస్ట్రీ ప్రొఫెసర్ అయినంత మాత్రాన వాక్యం అర్థమవుతుంది అని మనం గ్యారంటీ చేయలేం. ఈ లోక జ్ఞానానికి దైవికమైన జ్ఞానానికి చాలా తేడా ఉందండి. ఈ లోక సంబంధంగా జ్ఞానవంతులు దేవుని దృష్టిలో వెర్రివారు అనే మాట కూడా వాక్యంలో మనం గమనిస్తున్నాం. నిజానికి ఈ లోక సంబంధమైన జ్ఞానం ఎంత సమకూర్చుకున్నా ఈ లోక సంబంధమైన జ్ఞానం ఈ చిన్న కడుపును నింపుకోవడానికి ఉపయోగపడుతుందేమో, లేకపోతే బ్రతికినంత కాలం సుఖంగా బ్రతకడానికి ఉపయోగపడుతుందేమో. వెళ్ళేటప్పుడు అందరికి కావాల్సింది 6 అడుగుల స్థలమే. అయితే ఆత్మీయ జ్ఞానం ఎందుకు ఉపయోగపడుతుంది, వాక్య జ్ఞానం ఎందుకు ఉపయోగపడుతుంది, దైవికమైన జ్ఞానం ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ లోకంలో నువ్వు బ్రతకడానికి నీ జీవనానికి మాత్రమే కాదు, కానీ నిత్యరాజ్యంలో దేవునితో యుగయుగాలు ఉండడానికి నిన్ను సిద్ధపరిచేది ఈ ఆత్మీయ జ్ఞానం. ఈ ఆత్మీయ జ్ఞానాన్ని మనకెవరు బోధిస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తారు. మనం బైబిల్ గ్రంథంలో కూడా అపోస్తల కార్యంలో చూస్తే పేతురు భక్తుడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై బిగ్గరగా దేవుని వాక్యాన్ని బోధించాడు. ఇన్ని వేల మంది రక్షణ పొందారు, ఇన్ని వేల మంది బాప్తిస్మం తీసుకున్నారు అనే మాట వాక్యంలో చూస్తాం. అంటే అక్కడ నిలబడింది దేవుని శిష్యులే, అక్కడ నిలబడింది పౌలు భక్తుడు, అక్కడ నిలబడింది యోహాను భక్తుడు అయి ఉండొచ్చు, పేతురు భక్తుడు అయి ఉండొచ్చు. కానీ వారి ద్వారా పనిచేసింది, వారి ద్వారా మాట్లాడింది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కని అద్భుతమైన బోధకుడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎంత మంచి టీచర్ ఉన్న కాలేజ్లో, స్కూల్లో మనం చేరినా ఆ టీచర్ చెప్పేవి మనం వినకపోతే ఎలా మనకి పాఠాలు రావో, దేవుని మందిరానికి వచ్చిన ప్రతిసారి మనసును మూసేసుకొని కూర్చుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎంత శ్రేష్టమైన పాఠాలు బోధిస్తున్నా వాటిని గ్రహించుకునే అవకాశం మనకు ఉండదు, వాటిని గ్రహించలేం. సో పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించే పాఠాలను నేర్చుకోవాలి అనే మనసు ఉండాలి. మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుని పాఠశాలలో మనకి ఎంత వయసు వచ్చినా, ఎంత అనుభవం వచ్చినా, ఎంత ఆత్మీయులమైనా దేవుని పాఠశాలలో మనం నిత్య స్టూడెంట్స్మి అనే విషయాన్ని, నిత్య విద్యార్థులం అనే విషయాన్ని మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. దేవా నువ్వు మా బోధకుడు, పరిశుద్ధాత్మ దేవా మీరు మా బోధకుడు, మేము మీ దగ్గర నేర్చుకుంటున్నాము. సో బాగా నేర్చుకుంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించే పాఠాలు ఏదో పరీక్షలో రాయడానికి మాత్రం ఉపయోగపడేవి కాదండి. జీవితంలో వాడడానికి, జీవితంలో ఆ పాఠాల ప్రకారం జీవించడానికి ఉపయోగపడేవి పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించే పాఠాలు. చాలాసార్లు సైన్స్ నేర్చుకుంటాం, ఫిలాసఫీ నేర్చుకుంటాం, మ్యాథ్స్ నేర్చుకుంటాం, తెలుగు, హిందీ, రకరకాల భాషలు, లేకపోతే రకరకాల సబ్జెక్ట్స్ నేర్చుకుంటాం. అవి ఎంతవరకు అంటే మళ్ళీ పేపర్లో రాసే వరకే, ఒక ఉద్యోగం సంపాదించే వరకు, ఒక క్లాస్ పాస్ అవ్వడానికి, ఒక లెవెల్ నుంచి ఇంకొక లెవెల్కి ప్రమోట్ అవ్వడానికి. మరి పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించే పాఠాలు మనకి ఎందుకు ఉపయోగపడతాయి అని ఆలోచిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించే పాఠాలు ఏదో థియరీగా బ్రెయిన్లో పెట్టుకోవడానికి కాదు, కానీ వాటిని జీవితంలో మనం అన్వయించుకోవడానికి, జీవితంలో మనం అవలంబించే పాఠాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. So number 1, Holy Spirit God is the comforter. Number 2, Holy Spirit God is the teacher. పరిశుద్ధాత్మ దేవుడు మన బోధకుడు. మూడోదిగా మనం ఆలోచిస్తే ఆయన చేసే పనులు ఏంటంటే, నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయను. పరిశుద్ధాత్మ దేవుడంట వాక్యాన్ని మనకి జ్ఞాపకము చేస్తారు. కొంతమంది చూడండి, పిల్లలు అంతా బాగానే చదువుతారు, విన్నప్పుడు అంతా బాగా అర్థమైపోయినట్టు ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళేసరికి జ్ఞాపకం రాదు, జ్ఞాపక శక్తి ఉండదు. జ్ఞాపక శక్తి లేకపోతే ఉపయోగం లేదు కదా. కొంతమంది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సహోదరి ఉంది, ఆవిడ కుకింగ్ రెసిపీ అంతా చూసుకుంది, ఓకే నేను వండేస్తానని. అక్కడికి వెళ్ళాక ఏం వేసాక ఏం వేయాలో జ్ఞాపకం రావట్లేదు అనుకోండి, ఆ కూర సరిగ్గా రాదు. అంటే ఈ రోజుల్లో అంటే యూట్యూబ్లు, తర్వాత ఈ రెసిపీ బుక్కులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పక్కన పెట్టుకొని చూసుకుంటా చేసేయచ్చు. కానీ క్రిందటి రోజుల్లో మనం గమనించినట్లయితే ఏదో పెద్దవాళ్ళ నుండి అడిగి తెలుసుకొని వాటిని మనసులో జ్ఞాపకం పెట్టుకొని వంటలు చేస్తూ ఉండేవారు.
సో మన జీవితంలో కూడా దేవుని వాక్యాన్ని ఏదో నేర్చేసుకొని దాన్ని జ్ఞాపకం చేసుకోకపోతే మన జీవితంలో ఒక సమయం వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక శోధన వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం రాకపోతే నువ్వు దేవుని కొరకు సరిగ్గా నిలబడలేవు. అయితే దేవుని వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేసే పని ఎవరు చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. ఏదన్నా చూడకూడని దృశ్యాన్ని అలా చూడండి, చూడాల్సిన దృశ్యాలేమో మన కళ్ళు పెద్దగా పడవు, చూడకూడని దృశ్యాల కొంతమంది కళ్ళు అలా అతుక్కుపోతాయి అంతే. అంటే ఇంకా పక్కన ఎవరున్నారు, అసలు నేను చూడొచ్చా లేదా. టీవీల్లో కూడా కొన్నిసార్లు వార్తల మధ్యలో కొన్ని యాడ్స్ వస్తూ ఉంటాయి, కొంతమంది ఇలా కళ్ళు అప్పగించుకొని కూర్చుంటారు. అంటే చూడకూడని దృశ్యాలు కొన్ని అలా చూస్తూ ఉండిపోతారు. అలాంటి సమయంలో అది చూడకూడదు అని నిన్ను ఎవరు గద్దిస్తారు? దేహమునకు దీపము కన్ను, నీ కన్ను చెడినదైతే దేహము చీకటిమయమగునని ఇక్కడ వాక్యం వినుంటాం. కానీ ఆ సమయంలో ఆ వాక్యం ఎవరు జ్ఞాపకం చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త, పరిశుద్ధాత్మ దేవుడు బోధకుడు, పరిశుద్ధాత్మ దేవుడు తగిన సమయంలో దేవుని వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. అయితే ఈ పరిశుద్ధాత్మ దేవుని కొన్నిసార్లు మన జీవితంలో మనం దుఃఖపెడతామంట. చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 30వ వచనంలో ఆ మాట వ్రాయబడింది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, do not grieve the Holy Spirit of God అనే మాట. కొంతమంది పరిశుద్ధాత్మ వచ్చింది అంటారు. పరిశుద్ధాత్మ వచ్చింది అనడానికి వస్తువు కాదు, పరిశుద్ధాత్మ ఒక గాలి కాదండి. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి, శక్తి ఉన్న వ్యక్తి పరిశుద్ధాత్ముడు. సో పరిశుద్ధాత్మునికి స్త్రీలింగం మనం వాడకూడదు. పరిశుద్ధాత్ముడు he masculine gender అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఒక వ్యక్తి, ఆయన కూడా నీకు నాకు ఉన్నట్లే ఆయనకు కూడా భావాలు భావోద్వేగాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు కూడా కొన్ని సందర్భాలలో ఆయన దుఃఖపడతాడంట. అందుకనే పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడు అంటే అర్థం ఏంటంటే, పరిశుద్ధాత్మను మనం కొన్నిసార్లు దుఃఖపెడతాం అనమాట. అంటే పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిచే పనులు కొన్నిసార్లు మనం చేస్తాం అనమాట. దుఃఖపరచగలిగే అంత కెపాసిటీ కూడా మనకు ఉందన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు దుఃఖపడతాడు అని ఆలోచన చేస్తే, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు ప్రపంచంలో ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి ఆరోహణం అయిపోతూ నేను మీ మధ్యలోకి ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్పారు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా భూమి మీద ఉన్నారు. ఎవరిలోకి వస్తారు పరిశుద్ధాత్మ దేవుడు అని ఆలోచిస్తే, రక్షణ పొందిన ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన ఒక గిఫ్ట్ అండి పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. If you are a born again believer, you are guaranteed the gift of the Holy Spirit.
నీవు ఒకవేళ రక్షణ పొందిన విశ్వాసివైతే, నీవు రక్షణ పొందితే, మారు మనసు పొందితే, బాప్తిస్మం తీసుకుంటే, నీ పాపాన్ని గూర్చి లోతైన పశ్చాత్తాపాన్ని నువ్వు పొందుకున్న అనుభవం నీలో ఉంటే, నీ లోపలికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక సంచకరువుగా, ఒక గిఫ్ట్గా నీవు పొందుకుంటావు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటారంటే మన లోపల ఉంటారు. He dwells in us, He dwells within us. మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం ఉంటారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు నాతోనే ఉన్నారు, నాలోనే ఉన్నారు. పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు అని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దుఃఖపడతారు అని ఆలోచిస్తే, పాపం చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపడతారు. చూడండి, తల్లిదండ్రులు పిల్లలు తప్పులు చేస్తూ చేస్తూ ఉంటే చెప్తారు, వద్దు బాబు చేయకు నాయనా, అమ్మ అది కరెక్ట్ కాదు, చేయొద్దు చేయొద్దు అని. ఇంకా వాళ్ళ పక్కనే ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు చూస్తూనే ఉన్న పిల్లలు వెళ్ళిపోయి మరీ వాళ్ళకి నష్టాన్ని కలుగజేస్తూ భయంకరమైన పనులు చేస్తూ ఉంటే తల్లిదండ్రులు ఏమవుతారండి? లోపల బాధపడిపోతారు, కుమిలిపోతారు, దుఃఖపడతారు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా అంతే. రక్షించబడిన ప్రతి విశ్వాసికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక బహుమానంగా, ఒక గిఫ్ట్గా ఇవ్వబడితే పరిశుద్ధాత్మ దేవుని మనం ఎప్పుడు దుఃఖపరుస్తాము అని ఆలోచిస్తే, పాపం చేసిన ప్రతిసారి పరిశుద్ధాత్మ దేవుని మనము దుఃఖపరుస్తాము. సో పాపం చేయకుండా విశ్వాసులంగా మనం బ్రతకడానికి కూడా మనకు శక్తి మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చిన ప్రతిసారి రెండు ప్రాముఖ్యమైన విషయాలు దైవజనులు కూడా చాలాసార్లు చెప్తూ ఉంటారు. జాన్ వెస్లీ గారు, పరిశుద్ధాత్మ దేవుడు రెండు విధాలుగా మనం పొందుకోవచ్చంట. ఒకటి, రక్షణ పొందగానే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వస్తారు. We receive the gift of the Holy Spirit. రెండవది, ఒకటి indwelling of the Holy Spirit, రెండవది fulfilling of the Holy Spirit అంటారు. ఒకటి, రక్షణ పొందిన ప్రతి విశ్వాసి హృదయంలోకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు. He comes as a gift. రెండవదిగా, దేవుని మందిరానికి వచ్చిన ప్రతిసారి, దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి, దేవుని పాద సన్నిధిలో మనం మోకరించిన ప్రతిసారి, పరిశుద్ధాత్మదేవ నాలో నీ సన్నిధి నుంచు, నన్ను నీ శక్తితో నింపు, నీ ప్రభావంతో నింపు అని అడిగిన ప్రతిసారి you get that filling of the Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటాం. అపోస్తల కార్యగ్రంథం మొదటి అధ్యాయంలో ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు గనుక అనే మాట వాక్యంలో మనం చూస్తాం. సో పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కసారి నా హృదయంలోకి వచ్చారండి నేను రక్షణ పొందినప్పుడు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడులే ఓ పక్కన, పరిశుద్ధాత్మ దేవుని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నా పాపాలు ఏదో నేను చేసుకుంటూ పోతాను, నాకు ఏది ఇష్టమైతే అది చేసుకుంటూ వెళ్తాను అనుకుంటే పరిశుద్ధాత్మ దేవుని మనం దుఃఖపరుస్తాము. కొన్నిసార్లు మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని విడిచిపెట్టి కూడా వెళ్ళిపోవచ్చు.
బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా ఉన్న సౌలు తన జీవితంలో ఏం చేశాడంటే, ప్రారంభంలో చాలా దీనుడుగా ఉన్నాడు, ప్రారంభంలో దేవుని పట్ల చాలా కృతజ్ఞత కలిగి ఉన్నాడు. కానీ రాను రాను సౌలులో అవిధేయత, దేవుని ఎడల ఒక వ్యతిరేకమైన ధోరణి, సౌలులో ఉన్న అవిధేయత వలన సౌలులో నుండి దేవుని ఆత్మ వెళ్ళిపోయి సౌలులోకి దురాత్మ వచ్చింది అనే మాట వాక్యంలో చూస్తాం. అంటే ఒక్కసారి నా హృదయంలోకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఇంకా ఆయన ఎప్పటికీ ఉంటాడా అంటే that's not true. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఆయనను గౌరవిస్తూ సన్మానిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నా కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తూ ఉంటాడు ఏదైనా తప్పు చేసినప్పుడు, you are not suppose to do that. కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు, ప్రార్థన చేయి. అర్ధరాత్రి ఒక్కొక్కసారి దేవుడు లేపుతాడు కొంతమందిని, లే, get up, wake up, pray, kneel down, నువ్వు ప్రార్థన చేయాలి అని కొన్నిసార్లు దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు కొన్నిసార్లు ఆయనకి ఇష్టం లేని పనులు చేస్తున్నప్పుడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవునికి నువ్వెంత సెన్సిటివ్గా ఉండగలిగితే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుకు నీవెంత సెన్సిటివ్గా సున్నితంగా ఉండగలిగితే అంత బాగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సున్నితమైన నడిపింపు మనకి ఎందుకు తెలియడం లేదంటే, మన జీవితంలో ఈ చుట్టూ మన చుట్టూ ఉన్న ప్రపంచం, మన వ్యక్తిగత జీవితం, మన కుటుంబం, మన ఉద్యోగం, అటు గోల ఇటు గోల, ఈ నాయిస్ అంతా ఎక్కువైపోయి అటు ఇటు కేకలు అరుపులు, మనలో ఉన్న ఆలోచనలు ఇవన్నీ ఎక్కువైపోయి కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలుండి మనకి కొన్నిసార్లు కొన్ని ప్రేరేపణలు ఇస్తున్నా, మనతో మాట్లాడుతున్నా వాటిని కొన్నిసార్లు మనం అణచివేస్తూ ఉంటాం. We don't listen to the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నా వినకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మౌనం అయిపోతాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అనే మాట అందుకే వాక్యంలో మనము చూస్తున్నాం. ఈ రాత్రి కాల సమయంలో అడుగుదాం, ప్రభువా నీవు ఇప్పుడు నాతో ఉన్నావు, నా హృదయంలో ఉన్నావు, నన్ను పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపండి. పరిశుద్ధాత్మ దేవా, మీరు నాతో మాట్లాడిన ప్రతిసారి, మీరు నన్ను నడిపిస్తున్న ప్రతిసారి నీ నడిపింపుకు నేను లోబడే హృదయాన్ని నాకు అనుగ్రహించండి. కొంతమంది అనుకుంటారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే భాషలు మాట్లాడడమేమో అని అనుకుంటారు. Speaking in tongues is one of the gifts of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు భాషలలో మాట్లాడతారు. సో పరిశుద్ధాత్మ దేవుని పరిశుద్ధాత్మ వరములలో ఒక వరము స్పీకింగ్ ఇన్ టంగ్స్, భాషల్లో మాట్లాడడం. కానీ భాషల్లో మాట్లాడకపోతే పరిశుద్ధాత్మ దేవుడు లేడు అనడం మాత్రం that is not right teaching. అది సరైన బోధ కాదు. పరిశుద్ధాత్ముడు ప్రతి విశ్వాసిలో ఉంటారు. పరిశుద్ధులు ఎక్కడ కూడుకుంటారు, యేసై నామాన్ని ఎక్కడ ఆయన బిడ్డలు కూడుకుంటారో వారి మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మరూపిగా ఉంటారు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనల్ని నడిపిస్తారు, ఆయన శక్తితో మనల్ని నింపుతారు. దేవుని ఆత్మను దుఃఖపరచకుండా దేవుని ఆత్మ యొక్క నడిపింపుకు లోబడుతూ దేవుని ఆత్మ చేత నడిపించబడే వారముగా, ఆయన చేత బోధించబడే వారంగా మనం ముందుకు వెళ్ళినట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.